పదకొండు తారీఖు నాడు కేక్ చేసిన మోహన్ రెడ్డి మీద అయితే నా నీ కొడుకు కాదా అను అని లేవా రూపాయి ఈ చారని చాలన్నీ నా ఆధార్ కార్డ్ అట్లు ఎందుకు కొట్టేపిచ్చినావు అని అడిగిన అడితే సపడు చెత్తలేడు మోహన్ రెడ్డి కూడా వచ్చింది ఆయన పోలీస్ స్టేషన్లో వచ్చిండు సపడేకపోయిండు ఆయన దొంగ కాయిదాలు పెట్టిండు నా కొడుకు ఆధార్ అది ఈ స్కూల్ సర్టిఫికెట్లు కూడా కొట్టేపిచ్చిండు ఎప్పుడు ఐదో తరగతిలో బీసీ కావాలి స్కూల్లో మేడం లేదా అంగడవాడి మేడం దగ్గరికి పోయి ద ఫస్ట్ నాకు సర్టిఫికెట్ ఇచ్చింది జాయిన్ చేసినప్పుడు మళ్ళీ ఆయనకు దొంగ సర్టిఫికెట్ ఇస్తే ఈ ఆఫీస్లో కొట్టపించిండు శివరంలోని పెట్టిండు ఓడ శివరామ్ వాడు తోల్కరవాలంటున్నాను నేను ఆడే భర్తాడంట నాకు నాకు ఆడి నా కొడుకు ఆయన మొనేడి కుట్టలేడంట మరి శివరాముడు అంటే ఇప్పుడు ఎస్ఐ దగ్గర కూడా శివరాములని పై పెట్టిండు ఆడు ఓడ శివరాములు తోలుక